గంటలు రాత్రి పని చేయాలా అని చెప్పినప్పుడు ఆది కాండంలో దేవుడు చెప్పిన ప్రకారంగా కరెక్ట్గా ఆరు గంటలకు సూర్యుడు వస్తున్నాడు, కరెక్ట్గా ఆరు గంటలకు పో వెళ్ళిపోతున్నాడు. కనుక వాళ్ళు దేవుడికి కరెక్ట్గా మాట ప్రకారం చేస్తున్నారు. నువ్వు ఏ మాట ప్రకారంగా ఉంటున్నావు దేవునిలో? దేవునికి మహిమ కలుగును గాక. అయితే నీ దుఃఖ దినములు ఇక సమాప్తమైనాయంట. నీ జనులందరూ నిత్యమైన, ఏమంటున్నాడమ్మా?
వెలుగుగా ఉందురు.
వెలుగుగా నీకు జనములను దేవుడు, కింద చదవమ్మా.
నీ జనులందరూ నీతిమంతులై ఉందురు.
నీతిమంతులు. ఎవరి జనులు? నీ సంఘములో ఉన్న ప్రజలు, నీ సంఘములో ఉన్న నీతి ప్రజలు వస్తున్న వారందరూ వచ్చినప్పుడు ఏ స్థితిలో వచ్చినా, వచ్చినప్పుడు ఏ బంధకంలో వచ్చినా, వచ్చినప్పుడు ఏ కష్టంలో వచ్చినా దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇక వాళ్ళు నీతిమంతులుగా ఉంటున్నారు. హల్లెలూయా. వారు నీతిమంతులుగా ఎలా ఉంటున్నారంటే దేవుని వాక్యాన్ని బట్టి, ప్రార్థనను బట్టి, ఆత్మను బట్టి దేవునిలో నడిచేవారిగా ఉంటున్నారు. దేవుణ్ణి స్తుతించడమే మనం పెద్ద ధనులం. ఆయనను ప్రా- ఒక